అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 జూన్ masa phalithalu మనం తెలుసుకుందాం. ఈ నెల విశేషాలు ఏమిటి, పండుగలు ఏమైనా మనకు ఉన్నాయా, వాటి విషయాలు మరియు 12 రాసుల వారికి గ్రహచార స్థితి మరి జూన్ నెలలో ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా క్లుప్తంగా తెలుసుకుందాం. మేషరాశికి ఎలా ఉంది, ధనం, వ్యవహారం, వ్యాపారాలు, గండాలు, లాభ నష్టాలు ఇత్యాది విషయాలన్నీ ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. భాస్కరో భానుమార్తాండ లక్ష్మీకర దివాకర ఆరోగ్యం దేహిమే దేవ తం సూర్యం ప్రణమామ్యహం. ఈ రాశివారు తప్పనిసరిగా ఈ యొక్క క్షేత్రానికి మీరు వెళ్ళి రండి. మీలో ఉన్నటువంటి, మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి ఆకస్మికమైనటువంటి ధనలాభం అనేది మీకు కలుగుతుంది. చూచేచోల అశ్విని 4 పాదములు, లీలు లేలో భరణి 4 పాదములు, ఆ కృత్తికలో 1వ పాదం కలిసి మేషరాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి కుజుడు. పగడం అనేటువంటి యొక్క జాతి రత్నాన్ని మీరు ధరించాలి. ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి మరియు నాగదేవత ఆరాధన మీరు చేస్తూ ఉండాలి. ఎరుపు మరియు తెలుపు రంగు వస్త్రాలు ధరించుట చాలా మంచిది. మరి ఇప్పుడు అశ్విని నక్షత్రానికి స్నేహపూర్వకంగా ఉండేటువంటి నక్షత్రాలు ఏవో మనం చూద్దాం. అశ్విని నక్షత్రానికి భరణి, రోహిణి, ఆర్ద్ర, పునర్వసు, భరణి, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, మఘ, ఉత్తర ఫల్గుని, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, రేవతి ఈ యొక్క నక్షత్రాలతో స్నేహం చేసిన, వ్యాపారం చేసిన అనేక రకాలుగా మంచి అనేది జరుగుతుంది. మీకు మంచి ఉన్నతిని కలిగించే నక్షత్రాలు. ఈ యొక్క నక్షత్రాలలో ఏ పని చేసినా కానీ ఆ యొక్క పని విజయవంతం అనేది కాగలదు. మరియు భరణి నక్షత్రానికి అనుకూలమైన నక్షత్రాలు మనం చూద్దాం. కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పూర్వ ఫల్గుని, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వ భద్ర, రేవతి ఈ యొక్క నక్షత్రాలు అనుకూలంగా ఉంటాయి. భరణి నక్షత్రం వారు ఈ నక్షత్రాలలో ఏ పని చేసినా కానీ ఆ యొక్క పని అనుకూలమవుతుంది. మరియు కృతికా నక్షత్రానికి అనుకూలమైన నక్షత్రాలు రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, మఘ, ఉత్తర, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని ఈ యొక్క నక్షత్రాలు మంచి అదృష్టాన్ని కలిగిస్తాయి. మరియు ఈ నెలలో ఈ యొక్క తేదీలు అనుకూలంగా ఉంటాయి. 2, 4, 6, 7, 8, 10, 11, 12, 14, 22 ఈ యొక్క తేదీలు మంచి ఫలితాలను మీకు కలిగిస్తాయి. మరి కావున ఈ మాసం వీరికి కుజ, గురు, శుక్రగ్రహముల యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి ఒక పనిలో అధికమైన శుభ ఫలితాలు మీకు కలిగి మంచి ఆనందంగా ఉంటారు. గురు శుక్రులు ఇద్దరు కూడా అత్యధికమైనటువంటి శుభ ఫలితాలు కలగజేస్తారు. గురువు ధనం, బంగారం, ఆభరణాలు, దేవతా పూజలు, మరియు శుక్రుడు వివాహం, గృహం, పాడి పశువులు కలుగజేస్తాడు. ఆస్తుల విషయంలో సోదర బంధువులతో మరియు తన వారితో విభేదాలు ఏర్పడి చివరికి ఆ యొక్క సమస్య అనుకూలం కాగలదు. గృహంలో వివాహ సంబంధాలకు చేసేటువంటి వివాహ ప్రయత్నం ఫలిస్తుంది. వ్యవహారంలో అత్యధిక లాభాలు కలిగి అనంతమైనటువంటి ధనలాభం కలిగి ఉంటుంది. భార్యాభర్తల మధ్య విరోధాలు ఏమైనా ఉంటే గనక అవన్నీ తొలగిపోయి సఖ్యత కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. విద్యార్థులు చదువులో మంచిగా రాణించగలరు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఒక స్థానానికి ఎదుగుదల అనేది ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. చేనేత వస్త్ర వ్యాపారులకు వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. మంచి అభివృద్ధి పదంలో వీరు ఉంటారు. ఏ పని తలపెట్టినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. బంధువులతో, మిత్రులతో కలిసిమెలిసి ఉంటూ వారితో స్నేహ బాంధవ్యాలు కొనసాగగలరు. దూరం ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. దాని వలన అధికమైనటువంటి డబ్బు ఖర్చు కాగలదు. సిమెంట్, కలప, ఐరన్, స్టీలు ఇత్యాది వ్యాపారులకు ఈ మాసం అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. నూనె, పప్పు దినుసులు, ధాన్యం వ్యాపారం చేసేవారికి మిశ్రమ ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు computer, electrical, motor, mechanic, driving మరియు వెల్డింగ్, వైండింగ్, వాహన రంగం వారికి మరియు computer, electrical, photography, editing, direction, cine industry రంగం వారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring మరియు ఇంటీరియర్, స్టేషనరీ, కిరాణం మరియు మెడికల్ విద్య ఇత్యాది రంగం వారికి మంచి లాభాలు ఈ నెలలో కలిగి ఉన్నాయి. సినీ రాజకీయ రంగం వారికి ఈ నెల మంచి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కలిసి వచ్చినటువంటి అదృష్టాన్ని పోగొట్టుకోకుండా ఆ యొక్క అవకాశాన్ని మంచిగా ఉపయోగం చేసుకోవడం వలన భవిష్యత్తులో మీకు మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. కొన్ని కొన్ని సందర్భాలలో అనేక రకాలుగా చికాకులు కలిగి కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. షేర్ మార్కెట్ మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి భూమి క్రయ విక్రయాదుల వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటాయి. ధార్మికమైనటువంటి కార్యక్రమాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. దాని వలన ఆధ్యాత్మికమైనటువంటి యొక్క చింతన కలిగి సంఘములో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. మీ యొక్క శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. ధనలాభం కలగగలదు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు అభివృద్ధి బాగా ఉంటుంది. మరియు నిత్యావసర సరుకులు వ్యాపారులకు ఈ నెల అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. మరియు నాన్ వెజ్ పదార్థాలు, మాంసాహార వృత్తుల వారికి, నావీ మరియు ఎయిర్లైన్, మెట్రో ఇత్యాది హెవీ రంగం వారికి అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. కావున మీ దగ్గరలో ఏదైనా పంచాయతనం లేకుండా ఒక నందీశ్వరుడు, శివుడు మాత్రమే ఉన్న, నవగ్రహాలు లేని, పంచాయతనం లేని శివాలయం ఉంటే గనక వెంటనే ఆ క్షేత్రం మీరు దర్శించి రండి. మంచి ఫలితాలు ఇంకా మీకు కలగగలవు. మరియు విద్యా ఉద్యోగ విషయంలో విదేశాలు వెళ్ళే వారికి అనుకూలమైన గ్రహస్థితి ఉండడం వలన అక్కడికి వెళ్ళేటువంటి ప్రయత్నం అనేది మీకు ఫలిస్తుంది. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Australia, Singapore, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గురు రాహుగ్రహాలు అనుకూలంగా లేవు. కావున ఈ యొక్క గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి శనగలు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరి మేషరాశి వారికి 1, 2, 5, 8, 9, 10వ సంఖ్య గల వారిచే పరిచయాలు ఏర్పడగలవు. మంచి మిత్రత్వం కలిగి ఉంటారు. ఏదైనా వ్యాపారం చేసే ప్రయత్నం చేస్తే పైన చెప్పిన సంఖ్యల వలన వారి చేత పార్ట్నర్షిప్ ఉంటే కనుక మంచి ఫలితాలు మీరు పొందగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అధికమైన లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు కుజగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో మంచి లాభాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉండాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు ఎక్కువగా ఇబ్బందులు కలుగుతూ ఉంటే కుజగ్రహానికి 7000 జపం చేయించి 7000 సార్లు కందులతో హోమం చేయించి మంచి పగడాన్ని సేకరించుకొని దానిని వెండిలో కానీ బంగారములో కానీ పొదిగించి పూజ చేసి దానిని ఉంగరం వేలుకు ధరించిన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.